డ్రైవర్ బాబు, నిజంగా మీరు నోటీస్ పంపిస్తే రోజా అమ్మగారు నిజంగానే వస్తుందా? సాక్ష్యం చెప్తుందా? చెప్పండి డ్రైవర్ బాబు అని విధంగా అంటూ ఇక చా అడుగుతూ ఉంటే చెప్పాలి, చెప్తేనే కదా అప్పుడు ఇక రామచంద్రయ్య గెలుస్తాడు, మీ నాన్న ఎలాంటి తప్పు చెయ్యలేదని బయటపడతాడు. కానీ ఇదంతా జరిగేలా అనిపించట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు డ్రైవర్ బాబు, చాలా కంగారుగా భయంగా ఉంది. నువ్వేం కంగారు పడకు, ఎందుకంటే ఖచ్చితంగా ఆ రోజా వచ్చి సాక్ష్యం చెప్పాల్సిందే, చెప్పేలా నేను చేస్తాను. నువ్వేం లేదు, నోటీస్ని రోజా గారికి చేరవేయి సరిపోతుంది అనే విధంగా చెప్పగానే సరే డ్రైవర్ బాబు అనే విధంగా అంటూ ఉంటుంది చామంతి. ఇక మరోవైపు మాత్రం రోజా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలో కూడా పాలు పోవట్లేదు. అత్తయ్య గారికి అసలు ఆ రామచంద్రయ్య కూతురు నేనే అన్న విషయం మాత్రం తెలియలేదు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు తెలిస్తే ఈ ఇంట్లో నాకు స్థానం ఉంటుందా? ఇక నాకు స్థానం ఉండదు కదా. నేను ఏం చేయాలి, ఏం చేస్తే ఈ సమస్య నుండి బయటపడతానో నాకేం అర్థం కావట్లేదు. భగవంతుడా, ఇలాంటి క్లిష్ట పరిస్థితిని నాకు ఇచ్చావేంటయ్యా అనే విధంగా అంటూ ఇక చాలా బాధపడిపోతూ ఉంటుంది రోజా. ఇక అప్పుడే రమాదేవి వస్తుంది. దీర్ఘంగా ఆలోచిస్తున్న రోజాను చూస్తుంది. ఏంటి, ఏం ఆలోచిస్తున్నావు? నేనేం ఆలోచిస్తున్నాను అత్తయ్య, నేనేం ఆలోచించట్లేదు. లేదు, నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు. ఏం ఆలోచిస్తున్నావమ్మా చెప్పు అని అంటూ ఉంటే నేనేం ఆలోచిస్తాను అత్తయ్య, నేనేమీ ఆలోచించట్లేదు అనే విధంగా అంటూ ఇక కంగారు పడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. తనని చూస్తుంటే ఏదో ఆలోచనలో పడిపోయినట్టుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఏదో జరిగిందని అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది రమాదేవి. ఇక అప్పుడే అలా కారిడార్కి వచ్చి రోజా ఆలోచిస్తూ ఉండగా అంతలో చామంతి వస్తుంది. ఇక చామంతి రాగానే, ఏంటి మళ్ళీ ఎందుకు వచ్చావు? నువ్వు ఇలా నాతో మాట్లాడుతున్న విషయం అత్తయ్య గారికి కానీ ఆయనకి గారికి కానీ తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఎందుకు వచ్చావు? వెళ్ళిపో. ఇక ఈ ఇంట్లో కాదు కదా, నీకెక్కడ స్థానం లేదో నీకే చెప్తుంది. నువ్వు కోర్టుకు వచ్చి వాదించనని అన్నావు కదా, ఎన్నిసార్లు చెప్పాలి? నేను రాను రాను అని పదే పదే నన్నెందుకు ఇలా అరిచేలా చేస్తున్నావో అర్థం కావట్లేదు. ఒకేసారి చెప్తాను, పదిసార్లు చెప్పమంటే నేను చెప్పను. నేను రాను రాను రాను, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోతే మంచిది.
ఎన్నిసార్లు చెప్పాలి అని కోపంగా రోజా అంటూ ఉంటే, నువ్వు రావు నాకు తెలుసు, కానీ నీతో ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు. నీకొక్కటే చెప్తున్నాను, కోర్టు నుండి నోటీస్ వచ్చింది, కాదు కూడదని నువ్వేదైనా చేస్తే మాత్రం నేను ఇంకొకటి చేయాల్సి వస్తుంది. నోరు మూసుకొని కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పు. ఏంటి నేను చెప్పను, ఏం చేసుకుంటావు చెప్పు అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే
ఏం చేస్తానా, నీ గురించి ఇంట్లో అందరికీ చెప్తాను, నువ్వేంటో ఇంట్లో అందరికీ తెలియాలి కదా. ఇప్పుడే ఈ క్షణమే అందరికీ చెప్తాను. పోనీలే అక్క కదా అని ఇన్నాళ్ళు ఊరుకున్నాను, ఇకపై నేను ఊరుకోను. ఊరుకో దలుచుకునే పరిస్థితిలో కూడా నేను లేను. ఇక పదవే పద అనే విధంగా అంటూ మెడ పట్టుకొని ఇంట్లో పడేయగానే నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? ఆపుతావా? నువ్వెన్ని చేసినా సరే నేను మాత్రం వినను. ఇప్పుడు ఇక్కడ ఉన్న అందరికీ కూడా నీ గురించి తెలియాల్సిందే. ఇక నువ్వు నటించడం ఆపేసాయి, ఇక బ్లాస్ట్ అవ్వబోతున్నాను. ఏంటి ఏమంటున్నావు? చూడండి అత్తయ్య, అసలు పిచ్చి పట్టిన దాంట్లో మాట్లాడుతుంది. తను ఏం మాట్లాడుతుందో తనకే అర్థం కావట్లేదు. నాకా పిచ్చి లేదంటే నీకా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని చామంతి అనగానే ఇక రోజా చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అసలు మీ అందరికీ ఒక విషయం చేయాలి. తను ఎంత నటిస్తుందంటే మీ అందరినీ కూడా తన బుట్టలో వేసేసుకుంది, అంతలా నటిస్తుంది అని విధంగా అనగానే ఇక షాకింగ్గా అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. ఏంటి
తన నటనలో మీరందరూ మునిగిపోయారు, మీరందరూ ఒక పిచ్చి వాళ్ళలా మిమ్మల్ని తను తయారు చేసింది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అవును, మీరు అనుకున్నట్టుగా తను రాకుమారి అని మీరందరూ అనుకుంటున్నారు, కానీ కాదు అనే విధంగా చామంతి అనగానే ఇక రమాదేవి అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు.
ఏంటి తను రాకుమారి అవకపోవడమా? తన దగ్గర మణిహారం ఉంది కదా. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను నిజం చెప్తున్నాను అమ్మగారు. ఈ ఫోటో మీరు బాగా చూడండి. ఈ ఫోటోలో ఎవరెవరున్నారో? రామచంద్రయ్య గారి పక్కన నేను, మా అక్క ఉంది. అంటే రామచంద్రయ్య గారికి ఇద్దరు కూతుర్లు, నాతో పాటు మా అక్క కూడా ఉంది. కావాలంటే బాగా చూడండి. ఏదో చేసింది నేను కాదు. మరి నువ్వు కాదని
అంటే ఎలా తెలుస్తుంది? ఈ ఫోటోలో నువ్వు క్లియర్గా కనిపిస్తున్నావు కదా,
నువ్వే అని. నువ్వు కాదంటే అయిపోతుందా? మీరే చూడండి అనే విధంగా అంటూ చూపించగానే ఇక రమాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరినైతే చంపాలని జైలు శిక్ష అనుభవించాలని చూశానో వాని కూతుర్ని నేను కోడలిగా తీసుకొని వచ్చానా? లేదు, ఇది నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అనే విధంగా అంటూ మెడ పట్టుకొని సూట్ కేసుని బయట వేయగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇప్పటికీ నీతో సంబంధం తెగిపోయింది. ఇక నీ దారి నీది, మా దారి మాది. నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని విధంగా అంటూ తాళిని తెప్పబోతూ ఉండగా చామంతి గట్టిగా వచ్చి చేయిని పట్టుకుంటుంది. నో, అలా జరగడానికి వీల్లేదు అని రోజా గట్టిగా అరవగానే, ఏంటక్కా, ఓ కలగన్నావా? ఇదే జరుగుతుంది, నువ్వు కలగన్నదే జరుగుతుంది, ఇక ఇక నువ్వు ఏమీ చేయలేవు అని విధంగా అనగానే చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు అని విధంగా అంటూ ఉంటే, అలా జరగకుండా ఉండాలంటే నువ్వు వచ్చి ఏం జరిగిందో అంతా చెప్పాలి, లేదంటే అందరి ముందు బయట పెడతాను. ఈ ఒక్క ఫోటో చాలు నువ్వు మారడానికి అని విధంగా అంటూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక మరోవైపు మాత్రం ఇక కోర్టుకు వెళ్ళడానికి తయారవుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు? ఎటు వెళ్తున్నావు? ఏం లేదండి, చిన్న పని మీద బయటికి వెళ్తున్నాను అని విధంగా అంటూ ఇక గబగబా రెడీ అయి కోర్టు దగ్గరికి వస్తుంది. ఇక రామచంద్రయ్యను గెలిపించడానికి రోజా బోన్లోకి ఎక్కగానే రమాదేవి షాకింగ్గా అలానే రోజాను చూస్తూ ఉండిపోతుంది. ఇక మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, రాబోతున్న అప్కమింగ్ ట్విస్ట్ ఎలా ఉండబోతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.